Welcome to itsmesravyavarma channel.
Hi అందరికీ. ఈరోజైతే మనం వినాయకుడికి ఎంతో ఇష్టమైన తాలికల పాశం చేసుకోవడానికి 2 స్పూన్స్ బెల్లం అయితే తీసుకున్నాము. దాంట్లో గ్లాస్ వాటర్ వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కరిగేంత వరకు బెల్లాన్ని అయితే ఉడికించుకోవాలి. ఈ పాశం అంటే వినాయకుడికి చాలా ఇష్టం. మేమైతే 5 ప్రసాదాలు అనేవి వినాయక చవితి రోజు చేసామన్నమాట. ఇప్పుడైతే ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని ఈ బెల్లం కరిగిపోయిన దాంట్లో ఈ బియ్యం పిండిని అయితే యాడ్ చేసేసుకోవాలి. బెల్లం కరిగితే చాలు, మనం బియ్యం పిండిని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా పిండిని మొత్తం ఒక ముద్దలాగా చేసేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ముద్దలాగా అయిపోయిన తర్వాత మనం తాలికలు అయితే చేసుకోవాలి. తాలికలు అంటే పిండిని అయితే ఇట్లా పొడవుగా చేసుకోవాలన్నమాట, వీడియోలో చూస్తున్నట్టు. ఇక్కడైతే మా అమ్మ చేస్తుంది తాలికలు అయితే. ఇలా అన్నీ చేసుకోవాలి పొడవుగా. మనం రౌండ్గా కూడా చేసుకోవచ్చు మధ్య మధ్యలో. మేమైతే అన్నీ పొడవుగానే చేసాము. ఇలా పిండి మొత్తం చేసేసుకోవాలి. ఎన్ని వస్తే అన్ని, అంటే మనం ఎంత పాశం చేయాలి అనుకుంటున్నామో దానిని బట్టి ఇవైతే తయారు చేసుకోవాలి. మా అమ్మ చూడండి ఎంత మంచిగా చేసేస్తుందో. మేమైతే వినాయక పండుగ రోజు 5 ప్రసాదాలు చేసామని చెప్పాం కదా, చాలా లేట్ అయిపోయింది నైట్ చేసేసరికి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసి అవి తాలికలు చేసిన తర్వాత దాంట్లో 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి ఉంటేనే అసలు ప్రసాదాలకైతే చాలా టేస్ట్ ఉంటుంది. మీరేమంటారు? నెయ్యి లేని స్వీట్ అయితే ఏది ఉండదు. ఇప్పుడైతే మనం డ్రై ఫ్రూట్స్ని అయితే ముందే మేము జీడిపప్పునైతే రెండు భాగాలుగా చేసుకున్నాము. బాదంనైతే అలానే వేసేసాము, ఇంకా కిస్మిస్ వేసాము. వీటినైతే ఫ్రై చేసేసుకున్న తర్వాత అదే నెయ్యిలో పాలైతే పోసుకుంటున్నాము. పాలు పోసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసాము. ఇప్పుడు పాలైతే బాగా మరిగిపోయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, వాటినైతే వేసుకునే ముందు మేము ఈ పాశం కోసం ముందుగానే సాబ్దనాలు ఉంటాయి కదా, సబ్జా గింజలు అంటున్నాను, సాబ్దనాలు ఉంటాయి కదా, వాటినైతే ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాము. ఇక్కడైతే ఇంకో గిన్నెలో బెల్లం అయితే కరిగిస్తున్నాము. ఇది మనం పాశంలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది బెల్లం పాశం అన్నమాట. చక్కెరతో కాకుండా మేము బెల్లంతో చేస్తున్నాము. షుగర్తో కూడా చేస్తారనుకుంటా, కానీ బెల్లం హెల్త్కి చాలా మంచిది కదా, అందుకని చెప్పి బెల్లాన్ని అయితే తీసుకున్నాము. చూడండి బెల్లం అయితే మొత్తం ఇలా కరిగిపోయిందనమాట. మంచిగా కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను చెప్పాను కదా, సాబ్దనాలు అయితే ముందుగా నానబెట్టుకున్నవైతే ఈ పాలల్లో అయితే యాడ్ చేసేసుకోవాలి మొత్తం అన్నీ.
యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందు చేసి పెట్టుకున్న తాలికలను కూడా దీంట్లో వేసేసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటిగా విరిగిపోకుండా మంచిగా వేసుకోవాలి. ఈ పాశం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ పాశం అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఈ వినాయకుడికి ఇష్టమైన ఈ పాశం అయితే చాలా మంచిగా చేస్తామన్నమాట. ఈ బెల్లం వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే నెయ్యిలో వేయించుకున్నాం కదా, అవైతే దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, మన చాలా టేస్టీ అయిన తాలికల పాశం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంకో ప్రసాదం అయితే చేసుకుందాము. దానికోసం అయితే ముందుగా ప్యాన్ పెట్టేసి ఇది పులిహోర అన్నమాట, మసాలా పులిహోర. ఫస్ట్ మెంతులు, కొన్ని మెంతులు యాడ్ చేసేసుకోవాలి. ఇంకా జీలకర్ర, 1 స్పూన్ జీలకర్ర. ఇవన్నీ ఎందుకంటే మసాలా ప్రిపేర్ చేయడానికి. ఇంకా ధనియాలు, కొన్ని ధనియాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 4 వేసుకోండి సరిపోతుంది. మీరు ఎంత క్వాంటిటీతో చేసుకుంటున్నారో అంత మసాలా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంతే అండి. ఈ మసాలా కోసం అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయితే ఈ మసాలా అరోమా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీటన్నిటిని మనం మిక్సీలో పౌడర్ లాగా అయితే చేసేసుకుందాము. చూడండి, పౌడర్ అయితే పట్టేసాం మేము. ఇప్పుడైతే పులిహోర కోసం తాలింపు వేసుకోవాలి కదా, అందుకు ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఫస్ట్ అయితే పల్లీలు ఫస్ట్ వేయించుకోవాలి. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా పల్లీలు అనేవి, ముందు వేయించుకోవాలన్నమాట. పల్లీలు బాగా చెంచాతో కలుపుతూ, అదే గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత శనగపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, 3 ఎండుమిర్చీలు, ఇంకా జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చీలు రెండు అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని పసుపు కూడా వేసేసుకోవాలి మనం. పసుపు వేసుకుంటే పులిహోర కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాము, దాన్ని అయితే వాటర్ని దీంట్లో యాడ్ చేసేసాము. ఇంకా ఇంగువ ఉంటుంది కదా, ఇంగువ అయితే చాలా టేస్ట్ పులిహోరకి, కొంచెం అన్నా యాడ్ చేసుకోండి, మీకు టేస్ట్ అర్థమైపోతుంది. ఇప్పుడైతే వీటన్నిటిని మన చింతపండు రసం అనేది దగ్గరికి అయ్యేంత వరకు మంచిగా ఉడకబెట్టుకోవాలి. మేము దీనికోసం అయితే రైస్ ముందుగానే పసుపు ఇంకా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నాం అనమాట. అన్నం అనేది చేసుకున్నాము. ఈ తాలింపుని దాంట్లో మిక్స్ చేసుకోవడమే. ముందుగానే పసుపు ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ కరెక్ట్గా వస్తుందన్నమాట. తాలింపులో వేయడం కంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు అనేది దీంట్లో వేసేసుకుంటున్నాము.
వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవడం అంతే. మన రెండో ప్రసాదం అయితే పులిహోర అన్నమాట. ఈ పులిహోర ఏ దేవుడి దగ్గర ఉన్నా అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు తిన్నా సరే సరిపోదు. ఏమంటారు? మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టం? అది కూడా గణేశుడి దగ్గర పెట్టే ప్రసాదం చాలా బాగుంటుంది. ఏ ప్రసాదమైనా సరే ఎన్నిసార్లు తిన్నా సరే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. ప్రసాదాలు ఏంటో మరి అంత టేస్ట్ ఉంటాయి. ఇప్పుడైతే శనగలైతే తాలింపు పెట్టుకుందాం మనం. ముందుగానే మేము శనగలను అయితే నానబెట్టామన్నమాట. నైట్ మొత్తం నానబెట్టిన తర్వాత ఇప్పుడు కుక్కర్లో వేసేసి కొన్ని వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాము. దీంట్లో సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకుంటే శనగలకి సరిపోతుందన్నమాట. మనం ఒకవేళ తాలింపులో కూడా యాడ్ చేసేసుకోవచ్చు సాల్ట్ అనేది సరిపోకపోతే. ఇవైతే కుక్కర్లో విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఈ శనగల కోసం ఒక పేస్ట్ అయితే పట్టుకుందాము. పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఇంకా కొత్తిమీర, జీలకర్ర యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ అయిన తర్వాత తాలింపు అయితే పెట్టుకుందాము. ఒక గిన్నెలో ఆయిల్ వేసేసి ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఇప్పుడు శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అంటే ఇందాక కరివేపాకు సపరేట్గా ఏం అవసరం లేదు, ఇందాక పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే దీంట్లో యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. మనం శనగలను ఉడకబెట్టుకున్నాం కదా, వాటిలో నుంచి వాటర్ అయితే తీసేసి తాలింపులో వేసేసుకోవడమే. మన శనగల ప్రసాదం అయితే రెడీ. ఇప్పుడైతే మనం స్వీట్ రెసిపీ పూర్ణాలు అయితే చేసుకుందాం. దానికోసం శనగపప్పు, ఒక గ్లాస్ శనగపప్పుకి 3 గ్లాసుల వరకు వాటర్ వేసి బాగా ఉడకబెట్టుకోవాలి. ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. పప్పు అనేది చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. అయితే కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుందాము. కుక్కర్ స్టవ్ ఆన్ చేసేస్తే నేనైతే పూర్ణం ఎలా రెడీ చేసుకోవాలో అది మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. అంటే ఈ పూర్ణాన్ని అనేది డిప్ చేసి మనం ఫ్రై చేసుకుంటాం కదా మినపప్పులో, ఆ వీడియో అయితే మిస్ అయిందనమాట. మనం శనగపప్పు అయితే బాగా ఉడికిపోయిందనమాట. దీన్ని ఒక గిన్నెలో వేసేసుకొని పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయితే మెత్తగా చేసేసుకోవాలి. ఇలా మెత్తగా చేసేసుకున్న తర్వాత ముద్దలాగా మనం దీనికోసం బెల్లాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట, పాకంలాగా. దానికోసం నేనైతే ఇక్కడ 1 గ్లాస్ బెల్లం అయితే తీసుకున్నాను. ఒక గిన్నె పెట్టేసి హీట్ అయిన తర్వాత 1 గ్లాస్ బెల్లాన్ని అయితే దాంట్లో వేసేసుకొని బాగా కరిగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా శనగపప్పు ముద్ద, దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. అంతే, మన పూర్ణాలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. దీంట్లో మంచిగా దగ్గర పడిన తర్వాత ఇంకేముంది, ఈ పూర్ణాలను రౌండ్గా చేసేసి మనం మినపప్పులో అయితే డిప్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. అంతే, మన పూర్ణాలు అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ పూర్ణంలో అయితే ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాము, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి. మన పూర్ణాలు అయితే ఈజీ అన్నమాట. ఇప్పుడైతే స్వీట్ రెసిపీ అయిపోయింది కదా, నేనైతే వడలు వడల కోసం పిండి అయితే నైటే మా అమ్మ మినపప్పు నానబెట్టుకుంది, పొద్దునే గ్రైండ్ చేసేసుకుంది అనమాట. పొద్దున్నే అంటే పొద్దున్నే నానబెట్టింది, 3 గంటలు నానబెడితే సరిపోతుంది. ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత వడలను ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే, అంతే. ఎంతో ఈజీ అయిన ఈ 5 ప్రసాదాలు మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్.